Hi, hello friends, welcome back to our channel Meenu Nishad Vizag.
ఏం చేస్తుంది? ఎవరు వేస్తున్నారు? లిసా దీదియా? నువ్వేం చేస్తున్నావు? అల్లరి చేస్తున్నావు కదా. ఎలిసా, ఎతి దేఖనా, హాయ్ కర్నా రే. చూడండి, మా నితీష కూడా ముగ్గేస్తుంది. ఇటు చూడు నితీష. హాయ్ ఫ్రెండ్స్ అట, హాయ్ ఫ్రెండ్స్.
ఇంక ఇక్కడ నైట్కి ఏమో భోలేనాథ్ బారాత్ వెళ్తామన్నమాట. దానికోసం ప్రిపరేషన్స్ అన్నీ అవుతున్నాయి. ఎన్ని గంటలకు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి అనేవి అంతానా. ఇక్కడంతా చూడండి ఎంత నీట్గా డెకరేషన్ అనేది చేశారు. అంటే రాట అన్నమాట, ఇది రాట వేసే ప్లేస్. మా సైడ్ ఇలాగా దేవునికి కళ్యాణం చేసినప్పుడు ఇలా రెడీ చేస్తారు. ఇంకా మా డాడీ, మా వదిన వాళ్ళ డాడీ, ఇంకొక తాతయ్య అందరూ కలిపి దేవుళ్ళని అయితే ఆర్డర్ ఇస్తారనమాట చేయించడానికి. అక్కడికైతే వెళ్ళారు. వెళ్ళి ఇగో ఇండి తీసుకొచ్చేసారు. తీసుకొచ్చిన తర్వాత అక్కడ కూర్చోబెట్టారు, అదే స్థాపించారనమాట. అక్కడ పెట్టారు. పెట్టిన తర్వాత చూడండి ఎంత నిండుగా ఉన్నారో, ఎంత బాగా రెడీ చేశారో కదా. మనం ఎలా కావాలంటే అలా చేస్తారు. అండ్ ముందుగా వాళ్ళకి ఇవన్నీ కూడా చేసి అలవాటు ఉంటుంది కదండి, వాళ్ళకి తెలిసిపోతుంది ఎలా చేయాలి ఏంటనేది. చాలా బాగా చేశారు. ఇంక ఈరోజు గన్నా తిహార్ అంటే తులసి పూజ అనమాట. అయితే మా ఇంట్లో ఏమంచి డాడీ కూడా ఇంకా మార్కెట్కి వెళ్ళి చెరుకుగడ్డలు అవన్నీ తీసుకొని వచ్చారు. ఇంకా మా మమ్మీ మా ఇంట్లో అయితే పూజ చేసింది చూడండి. యాక్చువల్గా ఇంకా తర్వాత డాబా మీద చేస్తారనమాట. తులసి మొక్క అది పెట్టి దాని చుట్టూ ఇలా చెరుకుగడ్డలు పెట్టేసి, ఇంకా మా వదిన వాళ్ళ, సారీ, మా తమ్ముడు వాళ్ళ వైఫ్ అనమాట ఇక్కడ పూజ అనేది చేస్తుంది. కానీ కరెంట్ లేదు, లైటింగ్ అనేది పైన వర్షం అది పడి ఆ ప్లగ్ పాయింట్ అది పోయిందనమాట. ఇంకా టార్చ్ ఆన్ చేస్తుంటే ఇంకా పిల్లలు తెలుసు కదండి, ఏదైనా పండగ అంటే పక్కనుండి హడావిడి చేసేస్తారు, పని చేయనివ్వరు. ఇంకా మా పిల్లలు, మా తమ్ముడికి అంటే పిన్ని వాళ్ళ కొడుకు అనమాట, వాడికి ముగ్గురు ఆడపిల్లలు. ఆ పక్క ఉన్నది చిన్నదాయి అనమాట. అదే సారీ, ఇటు పక్క ఉన్న చిన్నదాయి, ఆ పక్కన ఉన్నది పెద్దదాయి. ఇంకా వాళ్ళు అటు ఇటు తిరుగుతూ అల్లరి చేస్తున్నారు. ఇంకా వాళ్ళ మమ్మీ కోపం అవుతుంది. ఇంకా దాంతోపాటు ఇంకా మా పాప ఒక్కరిది మొదలయ్యిందనమాట. ఇలాంటి ఫెస్టివల్స్ అన్నీ చాలా బాగా చేస్తారండి, నాకు బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా మంచిగా కోఆపరేట్ చేస్తారు. ఎందుకంటే పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళ పేరెంట్స్ చేసింది చూసి చాలా వరకు నేర్చుకుంటారు. ఇంకా మా నితీషాకి ఇవన్నీ కూడా కొత్తగా అనిపించి మంచి ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. ఇంకా నేను ఇక్కడ లైట్ చూపిస్తుంటే అడ్డుగా వచ్చి నించునిపోయింది. ఇంకా మా తమ్ముడు వాళ్ళ వైఫ్ ఏదో మర్చిపోయి కిందకి వెళ్ళిందనమాట. కిందకి వెళ్తే ఇంక నేను అలాగా కొంతసేపు కూర్చున్నాను. కూర్చున్న తర్వాత మంచిగా ఇవన్నీ కూడా ఎన్నో సంవత్సరాల కిందట చూశాను. మళ్ళీ ఇప్పుడే నేను ఇలాంటి ఫెస్టివల్స్ అన్నిటిలోని చూడడం. ఇంకా తర్వాత మా అమ్మమ్మ పిలిచిందనమాట, పక్కన ఉంటారనమాట.
ఇంకా అటు మీకు అంతా చూపిస్తున్నాను. మా ఊరు ఫుల్ లైటింగ్స్తో నిండిపోద్ది. దివాళీ నుంచి ఈ పండగ అయినంత వరకు కూడా లైటింగ్స్ అనేవి అలాగే ఉంచుతారండి, తీయరు. ఇది నేను లాస్ట్ మంత్ ఊరు వెళ్ళాను కదా, అప్పటి వీడియో అనమాట. బట్ డ్యూటీకి వెళ్ళి వాయిస్ ఓవర్ ఇవ్వలేక ఇలా లేట్ అయిపోతుంది. ఇంక ఇక్కడ చెప్పాను కదండి మా తమ్ముడు వాళ్ళ వైఫ్ కిందకి వెళ్ళిందని. ఇంకా మా పిల్లలు అల్లరి. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా కిందకు వచ్చేసాం. మా డాడీ మా పిల్లలిద్దరిని పిలిచి బాంబులు అన్నీ ఇస్తున్నారనమాట. కాలుస్తారు ఈ ఫెస్టివల్కి. ఇంకా దివాళీ తర్వాత కదా వచ్చింది. ఇంకా మా అత్త పూజ చేస్తుంటే అత్త హాయ్ చెప్పంటే చెప్పింది. ఇంకా వీడియో తీస్తున్నాను, నాకెందుకు ఈ వీడియో తీస్తున్నావు అని అంటుంది. లేదత్త ఈ పూజలన్నీ కూడా గుర్తుగా ఉంటాయి కదా, ఒక మెమరీస్గా తీస్తానంటే సరే అన్నది. ఇంకా నన్ను పిలిచిందనమాట, రా వీడియో తీసుకుంటాను అన్నావు కదా అని చెప్పేసి. ఇంకా వెళ్ళి వీడియో అనేది తీస్తున్నాను. మా అత్త, మా పిన్ని, మా అత్త కూతురు, మా పిన్ని కూతురు అనమాట. మొత్తం వాళ్ళ నలుగురు కలిపి పూజ చేస్తున్నారు. ఇంక ఇటుపక్క మా డాడీ బాంబులు ఇవన్నీ క్రాకర్స్ కాల్చడం అన్నీ స్టార్ట్ చేశారు. పిల్లలందరినీ పిలిచి చాలా మంచిగా అండి. అంటే గొప్పగాని కాదు, మా ఫాదరు నిజంగా ఆయనకున్న మంచి ఆలోచన పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరినైనా సరే వేరుగా చూడరు, చాలా మంచిగా చూసుకుంటారు. నాకు తెలుసు. అది మా ఫాదర్ గురించి తెలిసిన వాళ్ళకి మాత్రమే తెలుసు, అందరికీ తెలీదు. ఎంత కోపంలో ఉన్న ఒక మాట అన్నా సరే తర్వాత ఎంత బాగా చూసుకుంటారో నిజంగా చాలా మిస్ అవుతున్నాను. ఇంక ఇక్కడ మా అత్త కూతురు, మా పిన్ని కూతురు అనమాట. ఇద్దరు కూడా మా సిస్టర్సే, అంటే మా రిలేషన్లో సిస్టర్సే. ఇంకా ప్రసాదం ఇవన్నీ చేశారు. బేగా పెట్టియండి నాకు ఇవ్వండి అంటే నవ్వుతున్నారనమాట. అదే విషయం అక్కడ చెప్తున్నాను చూడండి. ఇంకెక్కడ వన్ బై వన్ అందరూ కలిపి ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు పూజ అనేది స్టార్ట్ చేశారు. తులసి మొక్కకి 108 సార్లు తిరుగుతారు అనుకుంటాను, నాకు తెలీదు అన్నీ కూడా, వాళ్ళకే బాగా తెలుసు. ఇంక నేను బయటకైతే వచ్చేసాను. ఇంకా దివాళీ సామాన్లు బాంబులు అందరూ కాలుస్తున్నారు. తాతయ్య, మా ఫాదరు, మా ఇద్దరు పిల్లలు కూడానండి. చాలా మంచిగా దివాళీ రోజు లేకపోయినా దివాళీ లాగే ఆ రోజు సెలబ్రేషన్స్ అనేవి చేస్తారు. వీధంతా చూడండి లైటింగ్లు. మా పిల్లలిద్దరూ కూడా దివాళీని వాళ్ళ అమ్మమ్మ తాతయ్యతో మిస్ అయ్యారు ఫస్ట్ ఇయర్ అని అనుకున్నారు, కానీ మిస్ అవ్వలేదు. మంచిగా ఈ ఫెస్టివల్తో ఆ లోటు వాడికి తీరిపోయింది. చూడండి వాడు భయపడిపోతున్నాడు. వెనక నుంచి మా తాతయ్య, వాళ్ళ తాతయ్య ఏమో ఎందుకురా భయపడుతున్నావు, కాల్చు బాగా అని చెప్పారు. ఇంకా వన్ బై వన్ పిల్లలందరినీ కూడా దగ్గరుండి కాల్పిస్తున్నారనమాట. మా నితీష అయితే భయపడిపోయి వెనక్కి అయితే వెళ్ళిపోయింది. మా అబ్బాయి అయితే బాగా కాల్చారు. ఇంకా ఇక్కడ ఏముంచి లాస్ట్ అనమాట, మా అత్త వాళ్ళ కూతురు ఇద్దరూ కూడా పూజ అనేది లాస్ట్ చేసేసారు. ఇంకా వీళ్ళు దండం అది పెట్టుకుంటున్నారు. ఇంకా కొబ్బరికాయ అది మాకు కొట్టరనమాట. తెలుగు అంటే వైజాగ్లో ఎవరైనా సరే కొడతారు కదా, ఇక్కడ కొట్టరు, అలా పెట్టేస్తారు. ఇంక ఇక్కడ మా చెల్లేమో మంచి బాగుంది, వీడియో తీస్తానే రీల్ అంటేనేమో అది ఎలా కాల్చింది, చాలా బాగుంది. ఇంకా తాతయ్య ఏమో వైర్లు ఉన్నాయా పైన, వైర్లు ఉన్నాయి అనేసి అంటే ఇంకా చూపిస్తుంది. ఇవైతే చాలా బాగున్నాయండి, చేత్తో వీడియోస్కి మంచిగా వస్తుంది, చాలా బాగున్నాయి. పిల్లలు కూడా కాల్చొచ్చు ఇలాంటి బాంబులు అవన్నీ కూడా. ఇంక ఇక్కడ చిన్న చిన్నవన్నీ కూడా మా నితీష, మా యశ్వంత్ ఇద్దరు కూడా పోటీ మీద కాల్చారండి. చాలా బాగా మంచిగా అనిపించింది. ఇంకా మా మమ్మీ వాళ్ళు కూడా బాగా హ్యాపీగా మనవడు మనవరాలతో ఎంజాయ్ చేస్తున్నారు. చూడొచ్చు వాళ్ళ ఫేస్లో స్మైల్ అనేది. బట్ నేను ఇవి షార్ట్ వీడియోస్కి తీయడం వల్ల సరిగ్గా వీడియో అనేది తీయలేకపోయాను. మా మమ్మీ డాడీ అండి. ఏం చేస్తాం, ఇంక ఏజ్ అయిపోతుంది కదా, మా మమ్మీకి కొంచెం హెల్త్ అనేది బాగోట్లేదు. ఇంకా మా ఫాదర్ కూడానండి చాలా మిస్ అవుతున్నారు నన్ను మటుకు. ఇక్కడ చూడండి వాళ్ళ మనవరాల్ని దగ్గరుండి కాల్పిస్తున్నారు. ఇలా మధ్యలో తులసి మొక్కను పెట్టి ఇలాగ చుట్టూరా ఒక ఐదో ఆరో చెరుకుగడ్డలు కట్టి కిందేమో కలసం పెడతారండి ఈ పూజకి. మరి తెలుగు వాళ్ళు చేస్తారో లేదో, మా నితీష్ ఇక్కడ ఎగ్జైట్మెంట్ అయిపోతుంది, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది. ఇంక ఇదే ఈ పూజ అయిపోయిన తర్వాత బారాత్ అయితే స్టార్ట్ అయిపోయింది.
सवारी भोला बैल के हो सवारी, बैल के हो सवारी भोला बैल के हो सवारी, भोला बैल के हो सवारी। महादेव बन जाई तो, कर दे महादेव बन जाई तो।
कर ले महादेव बन जाही तो, बन जाही तो, कर
చూసారు కదండి ఎంత జనమో, ఎంత హుషారుగా ఉన్నారో. మేమంతా కూడా శంకర్ భోలేనాథ్ని తీసుకొని గౌరీమాతని తీసుకెళ్ళడానికి వచ్చామన్నమాట. ఇక్కడ వీళ్ళందరూ కూడా అరేంజ్మెంట్స్ పెట్టేసి స్నాక్స్ అన్నీ ఇస్తారు. ఇంకా ఇక్కడ వివాహం అనేది చేస్తారు, కళ్యాణం. ఆ కళ్యాణం అంతా అయ్యేలోపు వీళ్ళంతా కూడా మార్వాడీస్ అండి. వాళ్ళు అరేంజ్మెంట్స్ అనేవి చేసి ఉంచుతారు. మేము వచ్చేటప్పటికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు అన్నీ పెడతారు. అంటే స్నాక్స్ అవి నైట్ టైం కాబట్టి. ఇంక ఇక్కడ పంతులు గారు అదే పూజ అనేది స్టార్ట్ చేశారు, అవన్నీ చేస్తున్నారు. ఈ లోపు జనాలు ఉన్నవాళ్ళు ఉంటున్నారు, వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. ఎందుకంటే బాగా లేట్ నైట్ అనేది అయిపోయింది. ఇంకా మేము కూడా వెళ్ళిపోయాము. ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.